స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగణుడానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహోన్నతుడానికి స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు గడిచిన దినాలన్నీ కాచి కాపాడి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ ఇచ్చిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినాన దేవుడు మనలను సజీవులుగా నిలబెట్టిన యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన నామంలో ఈ ఆరాధనను ప్రారంభించుచుండగా ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవుడు తోడుగా ఉండి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా జరిగించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పాటల ద్వారా పాటల కొరకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. సాక్ష్యముల ద్వారా దేవుడు మహిమ పొందినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధన ద్వారా దేవుడు మహిమ పొందినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వర్తమానం ద్వారా దేవుడు మహిమ పొందినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. వర్తమానంలో దేవుడు తన దాసులను తన దాసురాలిని నిలవబెట్టుకొని ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మార్గంలో వచ్చుచున్న బిడ్డలను దేవుడు క్షేమంగా తన సన్నిధికి నడిపించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దూర ప్రాంతం నుండి వస్తున్న బిడ్డలను దేవుడు క్షేమంగా ఆయన సన్నిధికి నడిపించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కరెంటును, వాతావరణమును, మైక్ సిస్టమ్ను, వాయిద్యములను దేవుడు తన స్వాధీనపరుచుకున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఎలాంటి ఆటంకం లేకుండా దేవుడు ఆయన నామానికి మహిమకరంగా ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. కుమారుడైన యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన పరిపూర్ణపరిచి ఆయన రాజ్యానికి వారసులుగా మార్చినట్లు త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకే స్తోత్రాలు ప్రభువా.
అయ్యా, గడిచిన దినాలన్నీ కంచె వేసి కాపాడి మంచి ఆరోగ్యమును ఆయుష్ను ఇచ్చి ప్రభా ఈ దినాన ప్రభా సజీవులుగా నిలబెట్టినందుకు స్తోత్రాలు. అయ్యా, ఈ ఆరాధనను నీ నామంలో ప్రారంభించుచుండగా ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరు తోడుగా ఉండి జరిగించండి. పాటల ద్వారా మహిమ పొందండి. పాటలు పాడుచున్న బిడ్డలకు చక్కని స్వరాలను దయచేయండి. అలాగే సాక్ష్యముల ద్వారా మహిమ పొందండి. ఆరాధన ద్వారా మహిమ పొందండి. వర్తమానం ద్వారానే దాసులను నిలవబెట్టుకున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని కోరుతున్నాం. అలాగే మార్గంలో వచ్చుచున్న బిడ్డలను తండ్రి క్షేమంగా నీ సన్నిధికి నడిపించండి. కరెంటును, వాతావరణమును, మైక్ సిస్టమ్ను, లైవ్ను మీరు స్వాధీనపరచుకొని తండ్రి వాటిని ఆపరేట్ చేస్తున్న బిడ్డలకు చక్కని జ్ఞానమునిచ్చి నీ నామానికే మహిమకరంగా వాడుకోమని మహిమ, ఘనత, ప్రభావములు నీకు మాత్రమే చెల్లిస్తూ నజరేయుడు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord, hallelujah. నజరేయ ఆనంద కీర్తనల పుస్తకంలో నుండి Praise the lord, hallelujah. దైవజనులు ఆత్మీయ తండ్రి అన్నయ్య రచించిన పాట పాడుకొని ప్రభునామాన్ని మహింపరచుకుందాం. శిల్పకారుడనా యేసయ్యా, నన్ను చెక్కితివే నీ పోలికగా, నీ శ్వాస నాలో ఊదితివే, నన్ను జీవింపజేసితివే. శిల్పకారుడనా యేసయ్యా, నన్ను చెక్కితివే నీ పోలికగా, నీ శ్వాస నాలో ఊదితివే, నన్ను జీవింపజేసితివే.
నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా, మనుషులంతా నన్ను ద్వేషించిన నాపై కృప చూపుచుంటివే. మనుషులంతా నన్ను ద్వేషించిన నాపై కృప చూపుచుంటివే. నీ చల్లని చూపే నన్ను దీవించి బ్రతికింపజేసనయ్యా. నీ చల్లని చూపే నన్ను దీవించి బ్రతికింపజేసనయ్యా. నాకు ఆదరణ నీచెనయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా, నా దీన స్థితిలో సమృద్ధినిచ్చి నా కృప నీకు తోడంటివే. నా దీన స్థితిలో సమృద్ధినిచ్చి నా కృప నీకు తోడంటివే. నీ మంచి మనసే నన్ను ప్రేమించి నీతో జీవింపజేసనయ్యా. నీ మంచి మనసే నన్ను ప్రేమించి నీతో జీవింపజేసనయ్యా. నాకు నెమ్మది నీచెనయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. నా జీవం నీవే, నా ప్రాణం నీవే, వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా, నా జీవితము నీ సన్నిధిలో ప్రాణార్పణముగా అర్పించితిని. నా జీవితము నీ సన్నిధిలో ప్రాణార్పణముగా అర్పించితి. నీ ఉన్నత క్రియలే నాలో జీవమై చిగురింపజేసెనయా. నీ ఉన్నత క్రియలే నాలో జీవమై చిగురింపజేసెనయా. నాకు ఆశ్రయం నీవైతివే, నా జీవం నీవే, నా ప్రాణం నీవే. వందనమయ్యా యేసయ్యా, నా జీవం నీవే, నా ప్రాణం నీవే. వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా, నన్ను చెక్కితివే నీ పోలికగా, నీ శ్వాస నాలో ఊదితివే, నన్ను జీవింపజేసితివే. నా జీవం నీవే, నా ప్రాణం నీవే. వందనమయ్యా యేసయ్యా, నా జీవం నీవే, నా ప్రాణం నీవే. వందనమయ్యా యేసయ్యా. శిల్పకారుడా నా యేసయ్యా. హల్లెలూయా. Praise the Lord. Hallelujah. మరొక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. నజరేయ్ మినిస్ట్రీస్ ఆనంద కీర్తనల పుస్తకంలో నుండి మరొక పాట పాడుకొని ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. Praise the Lord. Hallelujah. మృత్యుంజయుడా నా యేసు రాజా, పిలచినావు నీ సాక్షిగా, నిలిపినావు నీ చాటున.
మృత్యుంజయుడా నా యేసు రాజా, మృత్యుంజయుడా నా యేసు రాజా, పిలచినావు నీ సాక్షిగా, నిలిపినావు నీ చాటునా, పిలిచినావు నీ సాక్షిగా, నిలిపినావు నీ చాటునా. మృత్యుంజయుడా నా యేసు రాజా, మృత్యుంజయుడా నా యేసు రాజా. ఎన్నికలేని నన్ను నీవు ఎన్నుకున్నావయ్యా, ఏ మంచి లేని నాపై నీవు మంచి చూపావయ్యా. ఎన్నికలేని నన్ను నీవు ఎన్నుకున్నావయ్యా, ఏ మంచి లేని నాపై నీవు మంచి చూపావయ్యా. నీ ప్రేమ విడువనిది, నీ కృప నన్ను మరువనిది, నీ ప్రేమ విడువనిది, నీ కృప నన్ను మరువనిది. మృత్యుంజయుడా నా యేసు రాజా, మృత్యుంజయుడా నా యేసు రాజా. నీ పోలికగా నన్ను నీవు రూపుదిద్దావయ్యా, నీ ఆత్మ నాలో నింపి నీవు జీవింపజేశావయ్యా. నీ పోలికగా నన్ను నీవు రూపుదిద్దావయ్యా, నీ ఆత్మ నాలో నింపి నీవు జీవింపజేశావయ్యా. నా తోడు నీవై నిత్యములో నన్ను చేర్చుమయ్యా, నా తోడు నీవై నిత్యములో నన్ను చేర్చుమయ్యా. మృత్యుంజయుడా నా యేసు రాజా, మృత్యుంజయుడా నా యేసు రాజా.
చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలిచావయ్యా. వాగ్దానములు నమ్మి నేను వెంబడించానయ్యా. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలిచావయ్యా. వాగ్దానములు నన్ను నీవు వెంబడించానయ్యా. నా జీవం నీవయ్యా, నా సర్వం నీవేనయ్యా. నా జీవం నీవయ్యా, నా సర్వం నీవేనయ్యా. మృత్యుంజయుడా నా యేసు రాజా, మృత్యుంజయుడా నా యేసు రాజా. పిలచినావు నీ సాక్షిగా, నిలిపినావు నీ చాటునా. పిలచినావు నీ సాక్షిగా, నిలిపినావు నీ చాటునా. మృత్యుంజయుడా నా యేసు రాజా, మృత్యుంజయుడా నా యేసు రాజా. హల్లెలూయా.
హల్లెలూయా.
కనికరా స్వరూపుడా, నిత్యము నిన్నే ఆరాధించెదా. కనికరా స్వరూపుడా, నిత్యము నిన్నే ఆరాధించెదని శాశ్వత కృపతో కాచుచున్నా నీకే స్తోత్రము. కనికరా స్వరూపుడా, నేను బ్రతుకు దినములన్నిటిలో నిన్నే స్తుతించెదా. నేను బ్రతుకు దినములన్నిటిలో నిన్నే స్తుతించెదా. ఈ లోకము నాకక్కరలేదు, ఈ లోకము నాకక్కరలేదు. సీయోను నా శిర నివాసము, సీయోను నా శిర నివాసము. కనికరా స్వరూపుడా, నిత్యము నిన్నే ఆరాధించెదా.
నా ప్రియుడా యేసయ్యా, నీ సన్నిధిలో జీవించెదా. నా ప్రియుడా యేసయ్యా, నీ సన్నిధిలో జీవించెదా. నీ కృపా నన్ను వీడక, నీ కృపా నన్ను వీడక, నీలోనే నన్ను నిల్పెనే, నీలోనే నన్ను నిల్పెనే. కనికరా స్వరూపుడా, నిత్యము నిన్నే ఆరాధించెదా. మనుషులను నమ్ముట కంటే నా రాజా నిన్నే నమ్మితిని. మనుషులను నమ్ముట కంటే నా రాజా నిన్నే నమ్మితిని. తరతరములు నీదు నామం, తరతరములు నీదు పాడెదను తనివి తీరా, పాడెదను తనివి తీరా. కనికరా స్వరూపుడా, నిత్యము నిన్నే ఆరాధించెదని, శాశ్వత కృపతో కాచుచున్నా నీకే స్తోత్రము. కనికరా స్వరూపుడా. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్.